ట్యాంక్ లో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేస్తామని రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ మామిడి భీమిరెడ్డి తెలిపారు. విజయదశమి వరకు బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేస్తామని చెప్పారు. కోటికి పైచిలుకున్న జనాభా గల హైదరాబాద్ నగరంలో లక్షా యాభై వేల మందితో దాతలను తయారు చేస్తామని తెలిపారు. రక్తదానం చేయడం వల్ల సమాజానికి సేవ చేసిన వారమవుతారని ఉస్మానియా college assistant professor doctor కీర్తన తెలిపారు.
ఈ యొక్క రక్తదానం వల్ల తలసీమా పిల్లలే కాకుండా వివిధ రోగాలకు కానీ వివిధ కారణాల వల్ల రక్తం అవసరం ఉన్నట్టు వాళ్ళ వాళ్ళందరికీ కూడా రక్తం అవసరం. కాబట్టి ఈ రక్తదానాన్ని అందరూ కూడా వాలంటరీగా చేయాల్సిన అవసరం. ఈ రక్తం ఎక్కడ కూడా తయారు చేసే యంత్రం కాదు, మనిషిలోనే తయారయ్యేది. కాబట్టి ప్రతి మానవుడు కూడా తోటి మానవుని ప్రాణాల కోసానికి, రక్షణ కోసానికి మనందరం కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. blood donation యొక్క విధానం ఏంటంటే, ఒక క్షతగాత్రులు ఏదైతే యుద్ధంలో ఉన్నటువంటి అప్పుడు ఇది ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇది నిరంతరంగా నూట మూడు సంవత్సరాల నుంచి కూడా ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క దానాన్ని ఇంకా పెంపొందించాలి, ఇంకా అవేర్నెస్ రావాలంటే చాలా అవసరం.
blood ఎందుకు డొనేట్ చేయాలి? ఒక మనిషి blood ఎందుకు డొనేట్ చేయాలంటే అది ఒకటి వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఒకటి సమాజానికి ఉపయోగపడుతుంది. సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఒక మనిషి నుంచి ఒక పాయింట్ ఆఫ్ blood అంటే ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటారు ఎవ్రీ టైం డొనేట్ చేసినప్పుడు. సో ఈ ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి blood లో ఉన్న చాలా కణాలు, చాలా సెల్స్ అంటే ఎనిమిది కాంపోనెంట్స్గా డివైడ్ చేసి ఆ ఎనిమిది కాంపోనెంట్స్ ఎనిమిది వేరే వాళ్ళకి, ఎవరైతే సర్జరీకి వెళ్తున్నారో, ఎవరైతే థాలసీమియా పేషెంట్స్ ఉన్నారో, క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారో, క్రానిక్ ఇల్నెస్ పేషెంట్స్ ఉన్నారో, వీళ్ళందరికీ ఎవరెవరికైతే blood ఉపయోగపడుతుందో వీళ్ళందరికీ ఒక్క donation నుంచి ఎనిమిది మంది మనుషులకి మనం హెల్ప్ చేయొచ్చు ఒక్క ఒక్క donation ఆఫ్ blood. సరే, మీరు blood ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చిన మీ blood మీ బాడీలో ఎప్పుడు రీప్లేస్ అయిపోతుంది అని కూడా మీకు టెన్షన్ ఉంటుంది. సో మీరు ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ blood ఇచ్చినప్పుడు మీ బాడీలో దాని ఫ్లూయిడ్ కంటెంట్ అనేది within twenty four hours replace అవుతుంది. మిగతా కణాలు విత్ ఇన్ టూ వీక్స్లో మీ బాడీలోకి వచ్చేస్తాయి. సో దాని నుంచి వరి అవ్వాల్సింది లేదు.
అయితే రక్తదాన దినోత్సవం సందర్భంగా ఆ, దాతలందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక ప్రాణాన్ని కాపాడాలంటే మనం దేవుళ్ళం కావాల్సిన అవసరం లేదు, డాక్టర్ కావాల్సిన అవసరం లేదు. రక్తదాతమై రక్తదానం చేసే దాతలు అయితే చాలు అని నా ఒపీనియన్. కాబట్టి మీరందరూ ముందుకొచ్చి రక్తదానం చేయాలని నేను కోరుకుంటున్నాను. రక్తదానం చేయడానికి మీ అందరూ ముందుకొచ్చి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి సమాజానికి ఒక మంచి సేవ చేయడానికి మీ అందరు ముందుకు రావాలని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను.